పోయిన వారం రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్ పోయినాం ఆడ పోయినాక అనిపించింది మరి రేవంత్ రెడ్డి ఏమో కొడంగల్ కు వలస పోయిండు నిజానికి రేవంత్ రెడ్డి ఊరు మీ కల్వకుర్తి తాలూకాలనే ఉంటుంది తెలుసా మీకు ఈడే అన్న ఉంటే దగ్గరనే తాలూకా అయితే కల్వకుర్తే కదండి మరి ఎట్లయిపోయిందంటే పరిస్థితి రేవంత్ రెడ్డి మావోడు కాదంటే మా కాదంటారు చూడు అయిపోయింది కథ ఏ మాది కాదు మాది కాదు అచ్చంపేట అంటున్నారు మీ మీద రుద్దుతలు మీ యావు అయితే నేనేమనుకున్నా అంటే కొడంగల్ పోయినాం మరి కొడంగల్ అనేమో ఎవలకు న్యాయం చేయలేదు అక్కడ రుణమాఫీ కాలేదు రైతు బంధు టకీ టకీమనడు టకీ లేదు టికీ లేదు ఏది లేదు తులం బంగారం రాలేదు ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు రాలేదు అదే విధంగా ఏ ఒక్క నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దొంగ మాటలు చెప్పి నంగనాచి మాటలు చెప్పి గెలిచిండో ఒకటంటే ఒక్క పని సొంత నియోజకవర్గంలో చేయలేదు మరి సొంత తాలూకా ఎక్కడనైతే పుట్టి పెరిగిండో ఏ కల్వకుర్తి తాలూకాలనైతే పిల్లని చేసుకున్నాడో కూడా ఇక్కడనేనట మరి కనీసం అత్తగారు ఊర్లకి ఏమైనా చేసిండా సొంత ఊరికి ఏమైనా చేసిండా అని చెప్పి అనుమానంతో ఇక్కడికి వచ్చిన మీరు నాకు సమాధానం చెప్పాలి నేను ప్రశ్న అడుగుతా దయచేసి సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పిండు మీరు రెండు లక్షల రుణమాఫీ తీసుకోండి నేను వస్తున్నా రెండు లక్షల లోన్ తెచ్చుకోండి కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు అట్లయినోళ్ళు రైతులు కూడా అర్జెంటుగా బ్యాంకు గురుకున్రీ నేను వస్తున్నా రాగానే ఎంబడే ఎంబడే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా రెండు లక్షల రుణం మాఫీ చేస్తా అని చెప్పిండు ఇక్కడ ఒక్కసారి రుణమాఫీ అయిన వాళ్ళందరు సైల్ అవటాల అరే కొంతమంది అయిందే కాలేదా కాని వాళ్ళందరు సైల్ అవటాల గట్టిగా కాలేదా రెండు లక్షల రుణం అయిందా కాలేదా కాకపోతే గట్టిగా చెప్పాలా కాలేదా రాలేదా రైతు బంధు వచ్చిందా టయా పైసలు గట్టిగా చెప్పండి నిదు రాలేదా తులం బంగారం వచ్చిందా రైతు కూలీలకు పన్నెండు వేలు వచ్చినాయా ఏమొచ్చింది మరి ఇప్పటికి పద్నాలుగు పదిహేను నెల ఏమాయ్ కుర్తుల రియల్ ఎస్టేట్ బాగున్నదా అది కూడా వికిందా ఎందుకంటున్నా అంటే ఒకటి కాదు రెండు కాదు ఇవాళ రాష్ట్రంలో గత ఆరు నెలల నుంచి అన్ని జిల్లాలు తిరుగుతున్నాం మొన్ననే ఆదిలాబాద్ పోయినా మహబూబాబాద్ పోయినా నల్లగొండ పోయినా పరిగిపోయినా చేవెల్ల నియోజకవర్గం పోయినాను ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగలు పోయి ఈరోజు ఆమనగల్లుకు మీ కల్వకుర్తికి ఇలా ఇక్కడికి వచ్చినాం ఎందుకు వచ్చినామంటే కారణం ఒకటే పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు ఒక రాజులాగా ఎవ్వల దగ్గర చేయి జాపకుండా బ్రహ్మాండంగా బతికిన మాట వాస్తవం అయితే గట్టిగా చప్పట్లతో కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్దాం పదేళ్ళు మోటార్లు గాలలే పదేండ్లు ట్రాన్స్ఫార్మర్లు వేలలే పదేళ్ళు మీరు ఎవరి దగ్గరకు పోయి అప్పులు అడిగే పరిస్థితి లేకుండే మీకు కాలం అయిందంటే నాట్లేసే టైం వచ్చిందంటే బ్రహ్మాండంగా టింగు టింగుమని రైతు బంధు పడుతుండే ఇక కేసీఆర్ టింగు టింగుమని రైతు బంధు వేసిండు కదా నేను కూడా మళ్ళా టింగు టింగు అంటే బాగుండదని రేవంత్ రెడ్డి కొత్త పదం పట్టుకున్నాడు టకీ టకీమని పడతాయన్నాడు ఇవాళ నేను అందుకే అడుగుతున్నా అందరినీ టకీ లేదు టుకీ లేదు ఏది లేదు ఇప్పటికీ మొత్తం తిరిగి నేను కూడా తెలుసుకుంటున్నా జర వెనకాల వెళ్ళి నాకు దండం పెడతావు ఆగురా బయని దండం పెడతా పాల పైసలు రాలే అర్థమైంది చెప్తావు దండం పెడతావు పాల పైసలు రాలేదట వెనుకకెళ్ళి ఏడు బిల్లులు రాలే పాల రైతులకు కూడా రాలే అని చెప్తుండు తమ్ముడు వెనకెళ్ళి నేనేమంటున్నా అంటే దయచేసి ఒక్క మాట ఆలోచన చేయండి మీరు ఆలోచన చేయండి జాగ్రత్తగా రైతు బంధు కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తున్నాడు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఇప్పటిదాకా కనీసం పది శాతం మందికి కూడా రైతు బంధు వేయలే రైతు రుణమాఫీ రెండు లక్షలు ఎగ్దం ఒకటేసారి చేస్తా నేను గద్దెకి మొదల్ సంతకం పెడతా సోనియమ్మ జన్మదినం అన్నాడు మరి సోని అమ్మ జన్మదినం రెండు సార్లు అయిపోయింది ఈయన గద్దె నెక్కినాక కానీ ఇప్పటి వరకు చారానా కూడా రుణమాఫీ చేయలే బోనస్ బోనస్ అన్నాడు ఐదు వందలు బోనస్ వచ్చిందా ఐదు వందలు బోనస్ అన్నాడు పది శాతం మందికి కూడా ఇయాల వరకు బోనస్ పడలే అది మాత్రమే కాదు ఇక మా ఆడబిడ్డలకైతే అరి చేతుల స్వర్గం చూపెట్టిండు ఏమన్నాడు అత్తకు నాలుగు వేలు కోడలకు పడ్డాయా మరి మీరు అవద్దని చెప్తున్నారు నాకు తెలుసు ఎందుకంటే నేను ఉల్లిపెట్ట కుర్రాబాయి దండం దండేడతా మీ చెవుల జోరీకి లెక్క మీరు ఎక్కడ దొరికి రాగురి మీకు మీరు అవద్దని చెప్తున్నారు ఎందుకంటే రేవంత్ రెడ్డి రాష్ట్రం అంతా ఇచ్చినా ఇయ్యకపోయినా అత్తగారి ఉంది కదా లేకపోతే ఇంట్లో భార్య కూడా పోయేటది మీకైతే ఇచ్చింటాడు ఇచ్చిండా రెండు వేల ఐదు వందలు వడ్డా టకీ టకీ లేదా మరి ఎట్లా అయిపోయా మరి ఎవడ నల్లుడు ఇయాల కదా ఆడ ఏం చెప్పిండు ముసలవులకు నాలుగు వేలు కేసీఆర్ ముసలవ్వకో ముసలయ్యకో ఇస్తున్నాడు నేను ఇద్దరికి ఇస్తా మీరు ఆడబిడ్డలందరికీ సోని అమ్మ చెప్పింది నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు ఐదు వందల రూపాయలకు సిలిండర్ అన్నాడు ఇచ్చిండా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నాడు వచ్చిందా మరి పద్నాలుగు పదిహేను నెలలు ఏం చేసిండు మరి ముప్పై ఐదు సార్లు ఢిల్లీ ఎక్కే విమానం దిగే విమానం తప్ప ముప్పై ఐదు పైసలు కూడా ఢిల్లీకి వెళ్ళి తెచ్చింది లేదు మరి వాళ్ళ నేను మిమ్మల్ని ఆలోచించమని కోరేది ఒకటి రైతు బిడ్డలు మీరందరూ వ్యవసాయ వెళ్ళి వచ్చిన రైతు బిడ్డలు ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్లలో ఇదే కల్వకుర్తి తాలూకాలో ఇదే వలసల జిల్లాగా పేరుపడ్డ పాలమూరు జిల్లాలో బ్రహ్మాండంగా రివర్స్ మైగ్రేషన్ చాలు అయ్యి వేరే రాష్ట్రాలకు వెళ్ళి కూడా కూలీలు మన పని పనిచేసే పరిస్థితి కేసీఆర్ నాయకత్వంలో మనం తెచ్చుకున్నాం కానీ సంవత్సరం తిరగకుండానే నిన్న మొన్న మీరు చూడండి నిన్న మొన్న ఒక రైతు ఆయన లోన్ కట్టలేదని చెప్పి వాళ్ళ ఇంటి పాటాకు ఇంటి తలుపెత్తుకొని పోయారు ఇంటికాడ గేట్ ఎత్తుకపోయినారు చూసిరా మీరు నిన్న ఒక రైతుది ఆయనతో స్టార్టర్ ఎత్తుకపోయినరు రేపో మాపో తులం బంగారం వచ్చింది ఆ మీకు మీరు నిజంగా కల్వకృతులు బాగుసారున్నారు వచ్చినా కూడా రాలేదని చెప్తారు నేను బయట రాంగ రాంగ మైసి గండికాడ ఆగిన ఆగి అక్కడ పంతులను కూడా అడిగిన సార్ వచ్చిందా ఇక్కడ తులం బంగారం పంతులు గారు అంటే మా ఊళ్ళకు మాత్రం వచ్చింది అత్తగారు ఊరు కదా ఇచ్చిండు అన్నాడు మీరేమో నాకు అవద్దని చెప్తాను రాలేదా తులం బంగారం మొన్ననేమో పాటకు ఎత్తుకపోయినరు తలుపులు ఎత్తుకపోయారు నిన్ననేమో స్టార్టర్ ఎత్తుకపోయినరు రేపో మాపో తులం బంగారం వచ్చుడు కాదు మీ పుస్తల తాడు కూడా ఎత్తుకపోతాడు మీడు గత దొంగ మేము చెప్పినాం ఎలక్షన్ లా మీకు వీడు లంగా నమ్మకూరని చెప్పినాం మీరేమో నమ్మి ఆయనతో గుద్దుడు గుద్ది కల్వకుర్తిలో చేపాలి లేదా అడ్డం ఆయన ఎవరో గెలిచిండు మరి ఇప్పుడేమో తర్వాత లభోదిబో అంటే లాభం ఏమున్నది ఇప్పుడు అనుకొని బాధపడితే మరి నేను హైదరాబాద్ లో పోతున్నా హైదరాబాద్ లో సిగ్నల్ పడుడు పాపం ఉన్నది సిగ్నల్ పడితే పక్కకు ఆటోనో బండో ఏదో ఒకటి వస్తుంది వాళ్ళు మనం చూడంగానే అన్నా బాగున్నావు అంటారు బాగానే ఉన్న ఏం సంగతి తమ్మి అంటే ఆటో డ్రైవర్ ఆయన పేరు మహమూద్ మహమూద్ అంటుండు క్యాలే మహమూద్భై అంటే క్యాలే సా బర్బాదే కుచునరా అన్నాడు మరి క్యా కర్నా అన్నా క్యా కర్ణ కుబీ నై కర్సక్తే క్యా అన్నాడు ఆ మహమూద్భై ఏక్ ఓట్ కా సజా పాల్ అయినా ఒక్క ఓటు మరి శిక్ష ఐదేళ్ళు ఉంటది కదా ఏం చేయాలి నేను అని నేను అన్నా అంటే మహమూద్భై ఏమంటుండే నాతోని సాబ్ తరకిబ్ నీఏకే అంటుండు అంటే ఏమైనా ఉపాయం లేదా సారు అంటుండు ఏమైనా ఉపాయం లేదా ఈ పంపేది అంటుండు నేను మిమ్మల్ని అందరినీ కరెక్టేనా నేను చెప్పేది మీరు కూడా గదే అనుకుంటారా వేరేమని అనుకుంటారా ఒక్కసారి కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అంటోట్రీ పక్కా మళ్ళీ ఎలక్షన్ ముందు ముచ్చట్ నేనా పక్కన ఈసారి అర్థమైందా మొత్తం కాంగ్రెస్ మోసం రేవంత్ రెడ్డి మోసం అందరికి అర్థమైందా అత్తగారు ఊరిలో కూడా అర్థమైందా ఆఖరికి ఉన్నది కథ నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ముఖ్యంగా రైతు బిడ్డల్ని ఇవాళ ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాత రైతు రైతుకు కులం ఉండదు రైతుకు మతం ఉండదు అలా అందరు ఉంటారు రెడ్డిలు ఉంటారు కొమటోళ్ళు ఉంటారు బాపనోళ్ళు ఉంటారు ఎల్మోళ్ళు ఉంటారు అందరు బీసీలు ఉంటారు ఎస్సీలు ఉంటారు ఎస్టీలు ఉంటారు మైనారిటీలు ఉంటారు అన్ని వర్గాలలో రైతులు ఉంటారు డెబ్బై లక్షల మంది రైతులను కేసీఆర్ గారు కడుపులో పెట్టుకొని పది ఏళ్ళు చూసుకున్నాడు ఎవ్వరు మీరు అడగలే దండం పెట్టలే దరఖాస్తు పెట్టలే ఎలక్షన్లలో ఓట్ల కోసం కేసీఆర్ గారు మాటియలే మాటియకపోయినా మీకు ఒకటి కాదు రెండు కాదు పన్నెండు కాలాలు పన్నెండు సీజన్లలో ఒకటి రెండు కాదు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలో రైతు బంధు మన నాయకుడు కేసీఆర్ ఒక రైతు చచ్చిపోతే ఆ రైతు కుటుంబం రోడ్డు మీద పడద్దు ఆగంగా అవద్దు అని ఆలోచించి బువ్వ పెట్టే రైతు కుటుంబం ఆగంగా అవద్దు అని ఆలోచన చేసి రైతు చచ్చిపోతే మొట్టమొదటిసారి స్వతంత్ర భారతదేశంలో ఐదు లక్షల రైతు బీమా ప్రవేశపెట్టిన నాయకుడు కేసీఆర్ అదే విధంగా ఒక ఆడబిడ్డ లగ్గం చేసుకుంటే ఆ ఆడబిడ్డ లగ్గానికి మేనమామలు రేపు సాయం చెత్తలేరు అట్లాంటిది కేసీఆర్ గారు లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరుతో షాదీ ముబారక్ పేరుతో మీ కానాడు కానుకగా అందించిండు ఇట్లా ఒకటి కాదు రెండు కాదు రెండు వందల రూపాయలున్న పెన్షన్ కేసీఆర్ గారు పది రెట్లు పెంచి రెండు వేల రూపాయలు చేసిండు కానీ ఇవన్నీ చూసి బర్దాష్ గాక నంగనాచి మాటలు చెప్పి దొంగ మాటలు మోసపు మాటలు చెప్పి ఎట్లనన్నా ప్రజలను మోసం చేసి అధికారంలోకి రావాలని చెప్పి అరిచేతుల స్వర్గం చూపెట్టి ఆ మొండి చేయోళ్ళు మోసం చేసినరు గెలిచినరు కానీ నిజంగా చెప్పానంటే తప్పు రేవంత్ రెడ్డిది కాదు తప్పు రేవంత్ రెడ్డిది కాదు ఎందుకంటే రేవంత్ రెడ్డి చాలా నిజాయితీ గల్ల మోసగాడు ఆయన నిజాయితీగానే మోసం చేసిండు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి టీవీలల్లా ప్రజలు మోసపోవాలని కోరుకుంటారు సుశీరా మీరు లేదా అది మోసపోవాలని కోరుకుంటారు ప్రజలు మోసగాలని నేను నమ్ముతారు అందుకే మేము మోసం చేస్తూనే ఉంటాం అని చెప్పిండు కానీ ఇన్ని అలా చూస్తున్నా అమ్మతోడు చెప్తున్నా తెలుగు భాషలో గిన్ని తిట్లు నాకు కూడా తెలియదు అరే రే అరేరే ఏం తిట్లు తిడుతురా ఆయన నాకు అర్థం కాదు మొన్న ఒక అవ్వని చూసిన మీ కల్వకుర్తి తాలూకానేట ఎర్ర సీర కట్టుకున్నది మా అమ్మ మా అమ్మ అమ్మమ్మ లెక్కనే ఉన్నది చూస్తే పెద్ద మనిషి ఇక ఆమె తిట్టుడు చూస్తేనే అయితే ఇంకోడు ఇంకోడు రేషం ఉన్నోడైతే అయితే యాడనో పాడు పడ్డ బాయ్ చూసుకో అయితే దుంగి చచ్చిపోతుండే రేవంత్ రెడ్డి కాబట్టి సిగ్గు సిగ్గు లజలు లేని బతుకు కాబట్టి బతుకుతుడు కానీ అది ఏం తిట్లా నాకు అర్థం కాదు ఒక ముఖ్యమంత్రి గిన్ని తిట్లు తినంగానైతే నేనైతే నా జీవితంలో చూడలే మీరు చూస్తున్నా లేదా నేను అడుగుతున్నా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఎవలను మోసం చేయలేదు రేవంత్ రెడ్డి ఇప్పటికీ గణన అన్నాడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నాడు బీసీలను మోసం చేసిండు రైతులకు రుణమాఫీ అన్నాడు పదివేలు కాదు పంద్ర హజారు అన్నాడు వాళ్ళని మోసం చేసిండు రైతు కూలీలు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు మరి అలా వాళ్ళకు మోసం చేసిండు ఆడబిడ్డలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వందలు అన్నాడు మిమ్మల్ని మోసం చేసిండు పెళ్లి కాని అమ్మాయిలు స్కూటీలు ఇస్తా అన్నాడు తులం బంగారం అన్నాడు లగ్గం చేసుకుంటే వాళ్ళని మోసం చేసిండు ఆఖరికి ఈరోజు ఎట్లయిపోయింది పరిస్థితి అంటే ఈ రాష్ట్రంలో ఒక దిక్కు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఇంకో దిక్కు చేనేత కార్మికుల ఆత్మహత్యలు ఇంకో దిక్కు రైతులు ఇప్పటి వరకు ఈ నాలుగు వందల ఇరవై రోజుల చార్ సౌస్ పాలనలో నాలుగు వందల ముప్పై మంది రైతులు ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్న ఒక దుర్మార్గమైన పరిస్థితి కాంగ్రెస్ పాలనలో ఉన్నది అది మాత్రమే కాదు ఇప్పుడు మా సోదరులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పినట్టు మన పిల్లలు బాగుండాలి వాళ్ళు బాగా చదువుకోవాలి విదేశాలకు పోవాలి ప్రపంచంతో పోటీ పడే బిడ్డలుగా తయారు కావాలని చెప్పి మన నాయకుడు కేసీఆర్ గారు కొత్తగా తెచ్చుకున్న తెలంగాణలో వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టి ఒక్కొక్క పిల్ల మీద ఒక్కొక్క పిల్లోడి మీద లక్ష ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టి వాళ్లను ఐఐటిలు ఐఐఎంలు ఎన్ఐటిలు నీటులు గత పెద్ద పెద్ద పరీక్షల పాస్ అయ్యేటట్టు వాళ్ళ కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం గురుకుల పాఠశాలలు పెడితే ఈ సన్నాసికి అవి కూడా నడపస్తలేదు ఇప్పటికి యాభై ఆరు మంది పిల్లలు యాభై ఆరు మంది బంగారు లాంటి పిల్లలు ఇవాళ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి గురుకుల పాఠశాలల్లో దాపురించింది అంటే ఎంత దరిద్రంగా ఎంత నికృష్టంగా కాంగ్రెస్ పాలన ఉందో దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు మీ అందరితో నేను కోరేది ఒకటే ఇంకా ఎలక్షన్లు చాలా దూరం ఉన్నాయి దానికి ఇప్పుడేం తొందర లేదు కానీ మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే ఎప్పటికప్పుడు చైతన్యవంతంగా ఉండకపోతే మోసం జరుగుతుంది నేను రైతన్నలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా చూస్తుంటే బాధ అనిపిస్తా ఉన్నది నిన్న చూసిన నేను ఒక రైతు ఇక్కడనే నాగర్ కర్నూల్ నాగర్ కర్నూలు జిల్లాలో రుణమాఫీ గాక బ్యాంకు ముంగటి పోయి నాగర్ కర్నూలు తాలూకాలో చందు అనే రైతు ఆయన ఆయన బండిని తీసేవి ఆ బ్యాంకు ముంగటినే కాలబెట్టి నిరసన చెప్పిండు మొన్న ఒక నెల రోజుల కిందట ఆదిలాబాద్ లో జాదవ్ రావు అనే రైతు బ్యాంకుకు పోయిండు తిరిగి తిరిగి బేజారైండు అయిండు బేజార్ అయి ఆఖరికి బ్యాంకులోనే ఎండ్రి దాగి ఆత్మహత్య చేసుకున్నాడు మేడ్చల్లో ఒక రైతు సురేందర్ రెడ్డి ఆయన పోయిండు పోయి వ్యవసాయ శాఖ కార్యాలయంలోనే వ్యవసాయ శాఖ ఆఫీసులనే తిరిగి తిరిగి బేజార్ ఇక రుణమాఫీ కాదు రైతు బంధు రాదు ఈ దరిద్రంతో ఈ దరిద్ర పాలనలో ఏది కాదు అని చెప్పి అక్కడనే సురేందర్ రెడ్డి కూడా ఆత్మహత్య చేసుకున్నాడు ఒక దిక్కు రైతులు ఇంకో దిక్కు నేత కార్మికులు ఇంకో దిక్కు ఆటో డ్రైవర్లు గురుకుల పాఠశాలల్లో విద్యార్థులు ఆఖరికి నిన్న ఇయ్యాల మన వేణుగోపాల్ రెడ్డి అనే ఒక తమ్ముడు రియల్ ఎస్టేట్ చేసుకొని బతుకుతుండే రియల్ ఎస్టేట్ ఏజెంట్ ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు అట్లే నిన్న ఇంకో తమ్ముడు మహేశ్వరం నియోజకవర్గం దగ్గరలో అనుకుంటా ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు ఇలా ఈ దరిద్రపు పరిపాలనలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు మోసం చేయని వర్గం అంటూ ఏది లేదు నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ఒకటి దయచేసి మళ్ళీ మోసపోవద్దు పదిహేను వేలని చెప్పిండా లేదా రైతు బంధు ఇప్పుడు మళ్ళీ పన్నెండు వేలని దానిలో కూడా కటింగ్ పెడతా ఉన్నాడు మీరు యాది పెట్టుకోండి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఇప్పటి వరకు రూపాయి కూడా రైతు బంధు వేయలే ఆనాడు ఎన్నికలప్పుడు కేసీఆర్ గారు ఎన్నికల ముందు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు యాసంగి పంట కోసం రెడీ చేసి పెడితే ఇదే రేవంత్ రెడ్డి ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కాడికి పోయి ఉత్తరం ఇచ్చి ఆ రోజు ఆపేసిండు ఆపేసిన పైసలు దాదాపుగా ఆరు నెలల తర్వాత పార్లమెంట్ లో మన ఆర్ఎస్ ప్రవీణ్ గారు పోటీ చేస్తున్నప్పుడు ఓట్ల కోసం ఆనాడు పార్లమెంట్ అప్పుడు గవే పైసలు గవే కేసీఆర్ గారు కూడా పెట్టిన పైసలు ఆ రోజు రైతు బంధు మళ్ళేసిండు తర్వాత వానకాలం ఎగ్గొట్టిండు మళ్ళా ఇప్పుడు యాసంగి పంటకు మళ్ళా మొండి చేయి చూపెడుతున్నాడు మళ్ళా కేవలం సర్పంచ్ ఎలక్షన్లు జెడ్పీటీ ఎలక్షన్లు ఎంపీడీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇగో ఎకరం అరెకురం పావు ఎకరం బావు అని చెప్పి మళ్ళా కటింగ్లు పెట్టుకుంటా మళ్ళీ నాటకాలు ఆడుతా ఉన్నాడు మీరు ఒక్క విషయం గుర్తు పెట్టుకోండి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఎవరూ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రైతులకు బాకీ పడ్డది రూపాయ రెండు రూపాయలు కాదు ఆనాడు యాసంగి రెండు వేల ఇరవై మూడులో లో రెండు వేల ఐదు వందల ఎకరానికి బాకీ ఉన్నాడు ఆ తర్వాత వానాకాలం రైతు బంధు ఏడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు మళ్ళా ఇప్పుడు ఈ యాసంగి పంటకు మళ్ళొక రెండు వేల ఐదు వందలు అంటే ఒక్కొక్క ఎకరానికి ఒక్కొక్క ఎకరానికి పదిహేడు వేల ఒక ఎకరం ఉంటే రైతుకు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు రేవంత్ రెడ్డి బాకీ ఉన్నాడు దబ్బన మీకు రెండు వేల రెండు రెండు ఎకరాలు ఉంటే ముప్పై ఐదు వేలు బాకీ ఉన్నాడు నాలుగు ఎకరాలు నోళ్లకు డెబ్బై వేల రూపాయలు బాకీ ఉన్నాడు మళ్ళీ వస్తారు మీ కాడికి కాంగ్రెస్ వాళ్ళు అవ అంటారు అయ్యా అంటారు అమ్మ అంటారు అక్క అంటారు చెల్లె అంటారు వదినే అంటారు కోడలు అంటారు వరుసలు కలుపుతారు తమ్మి అంటారు బామ్మరిది అంటారు వరుసలు కలుపుతారు మళ్ళా మాకే గుర్రి మళ్ళా రేవంత్ రెడ్డి ఉన్నాడు మీకు ఇది చేస్తాం అది చేస్తాం అల్లం బెల్లం ఇందిరమ్మ పథకం అంటారు ఇది అంటారు అది అంటారు మళ్ళా అరిచేతుల చేతుల స్వర్గం మళ్ళా చూపెడతారు మళ్ళా నమ్మి మోసపోతే ఈసారి మోసం జరిగితే మనని ఎవడు కాపాడలేడు అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది ఇంటికి వచ్చే కాంగ్రెస్ నాయకులను గల్లా బట్టి అడగండి కొడక కేసీఆర్ ఉన్నప్పుడు పదివేలు ఇచ్చినప్పుడు బాగుండే మీడు పదిహేను వేలు అన్నాడు కదా ఏడవయింది పదిహేను వేలు అని అడగాలి అదే విధంగా ఆడబిడ్డలు ఖచ్చితంగా అడగాలి ఏమాయకుడక రెండు వేల ఐదు వందలు వంద రోజుల్లో ఇస్తాంటివి మరి ముప్పై ఐదు వేల రూపాయలు బాకీన్నావు ఇస్తావా ఇయవా ఇస్తేనే ఓటేస్తా లేకపోతే దుబ్బయ్య అనాలి అట్లే మా తమ్ముళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ అడగాలి ఏమైనా స్కూటీలు మా చెల్లెళ్ళు అడగాలి ఏమైనా స్కూటీలు స్కూటీలు లేవు కానీ లూటీ మాత్రం బ్రహ్మాండంగా నడుస్తున్నది మంచిగా బ్రహ్మాండంగా ఆడ మహేశ్వరం కాడ రింగ్ రోడ్ కాడ తుక్కు కూడా మొదలు పెడితే ఇక్కడ దాకా రేవంత్ రెడ్డి ఆయన అన్నదమ్ములు ఏం చేస్తాను ఎరికేనా నీకు దండం పెడతారా భావి ఆగురు ఆయనక శివులకేళ్ళు ఒక దొరికింది నాకు నీకు దండం పెడితే ఆగే అరే నీకు దండం పెడితే ఆగురా భయ్ అయితే ఏమై ఏం చేస్తున్నారు ఎరికేనా ఫోర్త్ సిటీ అట ఫ్యూచర్ సిటీ అట ఏఐ సిటీ అట ఆడికే చిందాక ఒకటే డ్రామా చేస్తున్నాడు డ్రామా ఏంది అంటే ఆడికే లీడ్కి ఎల్దండకాడ రేవంత్ రెడ్డి కుటుంబానికి ఎలక్షన్లకు ముందే ఐదు వందల ఎకరాలు ఉండే ఇప్పుడు నిన్న ఇలా మళ్ళీ ఒక వెయ్యి ఎకరాలు దొబ్బేసిండు ఒక వెయ్యి ఎకరాలు ఒకటి కాదు రెండు కాదు వెయ్యి ఎకరాలు సంపాదించుకున్నాడు ఇప్పుడు నిన్న కొత్త కథ మొదలు పెట్టిండు మొన్న మా జయపాల్ యాదవ్ సాబు కొంతమంది రైతులను తీసుకొచ్చిండు మా కాడికి ఏందన్నా అంటే కొత్తగా వాళ్ళ అత్తగారు ఊరికట పెద్ద రోడ్ వేసుకుంటాడట అత్తగారు ఎందుకో నేను అడిగితే ఎందుకేమున్నదన్న ఓ వెయ్యి పన్నెండు వందల ఎకరాలు తీసుకున్నాడు అక్కడ భూముల రేట్లు పెంచుకున్న తందుకు కథలు పడుతున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి కరెక్ట్ అని చెప్పేది కేవలం స్వార్థం తప్ప ఆయనకు వేరే విషయం తెలియదు రియల్ ఎస్టేట్ తప్ప స్టేట్ గురించి ఫిగర్ లేదు రియల్ ఎస్టేట్ కూడా వేరే వాళ్ళకి లాభం అవుతుంది కూడా ఆయన ఆయనకే లాభం కావాలి ఆయన కడుపే నిండాలి ఎవరి భూములు ఉన్నా మనమే కొట్టేయాలి తప్ప ఇంకోలకి ఇచ్చే బాపత్ కాదు ఇది గసంటి రేవంత్ రెడ్డిని పొరపాటున కూడా నమ్మకండి వెనకకెళ్ళి మా తమ్ముడు చెప్తున్నాడు సర్పంచ్ గారు అన్నా సర్పంచ్ల బిల్లులో ఒక్కసారి ఆలోచన చేయండి సర్పంచ్లు పాపం కేసీఆర్ గారు ఉన్నప్పుడు పాపం వాళ్ళు ఒకటి రెండు కాదు ఇలా ఏ ఊరికి పోయినా వైకుంఠ ధామాలు డంపింగ్ యార్డులు శ్మశాన వాటికలు పల్లె ప్రకృతి వనాలు అన్ని కూడా కట్టినరు చాలా చోట్ల ఈజీఎస్ కూడా బిల్డింగ్లు కట్టినరు నల్లాలు కూడా వాళ్ళే పెట్టించు ఇలా వాళ్ళని కూడా గోసగుచ్చుకుంటున్నాడు సెక్రటేరియట్ చుట్టూ తిప్పించుకుంటా ఉన్నాడు తిప్పి తిప్పి కొడితే తిప్పి తిప్పి కొడితే ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తా అయిపోతుంది ఒకసారి ఆలోచన చేయండి వాళ్ళకు పైసలు ఇవ్వడు పాడి రైతులు ఎవరైతే పాల రైతులు ఉంటారో వాళ్ళకు కూడా ఇప్పటి వరకు పైసలు లేవు కానీ మాటలు మాత్రం కోటలు దాటుతాయి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండు ఆ రోజు యాద్ చేసుకోండి ఒకసారి మొదటి సంతకం అన్నాడు రుణమాఫీ ఏమైందయ్యా అని అడిగితే ఏం చేసిండు తెలుసు ఒక్కసారి రుణమాఫీ కథ చెప్పి నేను బంద్ చేస్తాను వెనకటికి వెనకటికి రేవంత్ రెడ్డి సొడ్డోడు కూడా ఉండే వాడు చిన్నప్పటి నుంచే మీ కల్వకృతులనే పెరిగినట్టు ఆయనకి ఇక్కడనే ఈ తాలూకాల్ని ఆయన చిన్నప్పటి నుంచి చదువు రాలేదు అన్ని చెడు తిరుగులు చిన్నప్పటి నుంచి అలవాటు జరదా బుక్కుడు మందు కొట్టుడు అన్ని దిక్కుమాలిన అలవాట్లు అన్ని చిన్నప్పటి నుంచే అయినాయి అట్లే పెరిగి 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 పదహారు పదిహేడు ఏళ్ళకి వచ్చిండు ఆ పిల్లగాడు ఓ రోజు బాగా తాగిండు తాగి ఇంకిన్ని ఇంకింత తాగాలనిపించింది తాగాలనిపించి ఆయనతో వాళ్ళ నాయన జేబులకు వెళ్ళి పైసలు కొట్టేవేయండి వాళ్ళ అమ్మ చూసింది పట్టుకొని ఆయన దెబ్బ దెబ్బ రోజు గుద్దింది గుద్దితే వాడు తాగిన మత్తులో హోస్టు లేడు ఆయనతో రోకల్ బండ తీసుకొని అమ్మను కొట్టిండు అమ్మ చచ్చిపోయింది నాయనుడికి వచ్చిండు నాయనని కూడా రోకల్ బండతో మళ్ళీ అట్లే కొట్టిండు నాయన కూడా అక్కడనే చచ్చిపోయిండు చచ్చిపోదు పోలీసు వాళ్ళు ఊక్కరు కదా చంపేస్తే ఆయనతో తీసుకుపోయి జైల్లో పెట్టిరు జైల్లో పెట్టినాక శిక్ష చేయాలి కదా శిక్ష వేయాలన్నప్పుడు ఆయనంత జడ్జి గారు ముంగటికి ఆయన తీసుకున్న పిల్లగాన్ని ఆ జడ్జి గారు ముంగట పెట్టారు ఆ జడ్జి గారు జన మంచి మనిషి మెత్తటి మనిషి మన వెంకటేష్ గుప్తా లెక్క మన జైపాల్ యాదవ్ లెక్క కొద్దిగా సల్లటి మనిషి ఆ జడ్జి గారు చూసినట్టు కిందికెళ్ళ మీద దాకా చూసి అరే నేను జీవితంలో చాలామంది లత్కూర్గాళ్ళను చూసినా చాలామంది లుచ్చగాళ్ళను చూసిన చాలామంది దొంగలను చూసినా కానీ నీ అంత గలీజ్గా అయితే చూడలేదురా భయ్ ఆఖరికి నా కర్మ లెక్క రేవంత్ రెడ్డిని కూడా చూసినా కానీ నీఏ అయితే చూడలేదురా నేను సొంత తల్లిదండ్రిని చంపినావు నీకు ఏం శిక్ష చేయాలో నువ్వే చెప్పురా అన్నాడట అప్పటిదాకా చాలా రుబాబుగా నిలబడ్డాడు ఆ పోరాడు కానీ జడ్జి గారు అడగంగానే రెండు సేలు కట్టుకొని అయ్యా నేను తల్లిదండ్రులు లేని అనాథన్ సార్ నన్ను నిడిచిపెట్ సార్ అని అడట ఇలా రేవంత్ రెడ్డి కథ కూడా కట్టలే ఉంది నిన్న మొన్న దాకానేమో మీకు చెప్పే రుణమాఫీ చేస్తా మొదటి సంతకం పెడతా అన్నాడు సెక్రటేరియట్ వేయడు ఏమంటాడా వై ఇక్కడ లంక లేవు లాంకబిందెలు ఉంటాయనుకొని వచ్చిన లంక బిందెల కోసం ఎవరు అర్ధరాత్రి తువాల కప్పుకొని తటపార తీసుకొని ఎవరు లంక బిందెల కోసం మెల్లగా చెప్తారు దొంగలు తిరుగుతారు ఒక దొంగ మాటలు చెప్పి రైతులను మోసం చేసి ఆడోళ్లను మోసం చేసి పిల్లల్ని మోసం చేసి అన్ని వర్గాలను మోసం చేసిన రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే కార్యక్రమం ఆయన అత్తగారి ఊరి నుంచే ఆయన అత్తగారి నియోజకవర్గం నుంచే ఆయన సొంత తాలూకా నుంచే కల్వకుర్తి నుంచే ప్రారంభం కావాలే ఈరోజు బ్రహ్మాండంగా ఇక్కడికి హాజరై రైతు దీక్షను విజయవంతం చేసిన మీ అందరికి ఒకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ ఇప్పుడు ఈ కార్యక్రమానికి రైతు దీక్షకు రోజు అమన్ గల్లులో అధ్యక్షత వహిస్తున్న కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ జయపాల్ యాదవ్ గారు ఈ కార్యక్రమానికి